Day five. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాం.
హ్మ్.
ఎవరి నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా
ఓకే.
నీ పని నువ్వు చేసుకో, ఇంతే.
హ్మ్.
అయితే ఎవరైనా ఏదైనా చేస్తే అంగీకరించు.
హ్మ్.
కానీ మనం ఏం చేస్తాం, చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాం, చేసిన దానికి పేర్లు కూడా పెడతాం, దాంతో కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
హ్మ్. అవును.
ఏ పేర్లు పెట్టకు, జస్ట్ నోరు మూసుకొని యాక్సెప్ట్ చేయి ప్రసాదంలాగా, మంచిగా ఉంటుంది అట్లా. ఇది ఒక ఓల్డ్ మ్యాన్ నాకు చెప్పింది అనమాట. ఎందుకు కుటుంబ సభ్యులతో కాన్ఫ్లిక్ట్ వస్తుంది, ఎవరితో వస్తలేదు నాకు
హ్మ్.
అంటే, ఎవరి నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తలేవు.
ఓకే.
డీమార్ట్ పోయినావు, ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? నీ బుట్ట నువ్వే తీసుకుంటివి, నీ సామాన్ నీ సామాన్ నీకే నువ్వే ఏరుకుంటివి, నీ క్యూలో నువ్వే నిలబడితివి.
అవును. అవును.
వాడు మొత్తం కవర్లు వేసిస్తే నీ సామాన్ నువ్వే బయటికి ట్రాలీలో తెచ్చుకుంటివి, నీ కార్లు నువ్వే పెట్టుకుంటివి, లేదా నీ ఆటోలో నువ్వే పెట్టుకొని దాని ఇంటికి తెచ్చుకుంటివి.
హ్మ్.
అందుకే ఏ బాధ లేదు. ఇంటికి రాగానే ఏదో సైతాన్ని పట్టుకుంటుంది అందరికి. రాగానే నీళ్ళు వేయాలి.
<chuckles> అవును.
హఠాత్తుగా సంథింగ్ హ్యాపెన్స్,
అరే! అవన్నీ పద్ధతులు అనంటారు.
పద్ధతా పాడ. సో మనిషికి రాజులాగా బతకాలని ఒక పనికిరాని కోరుకుంది.
హ్మ్.
సో ఎక్కడ నీ ఆట నడవదు. నువ్వు ఎక్కడన్నా ధర్నా చేస్తే వాడు కేర్ కూడా చేయడు. నువ్వు రోడ్డు మీదకి పో బేటా, మొహం మార్చుకో, ఎవడన్నా పట్టించుకుంటాడా?
హ్మ్. ఓకే. ఎవ్వరు పట్టించుకోరు.
ఇంట్లో మొహం మార్చుకుంటే పట్టించుకుంటున్నారు కాబట్టి వాడు మారుస్తున్నాడు.
అవును.
నేనంటే ఎవడు పట్టించుకోవద్దు.
<chuckles>
ఎవరిని మూలకు కూర్చొని బాధపడితే అసలు కేరే చేయొద్దు ఎవడు. వాడు సావు వాడు సావని, ఎందుకంటే వాడు పుట్టిందే బాధపడ్డానికి.
హ్మ్.
మనం ఏం చేస్తాం? సో మనం జన్మ తీసుకున్నది నవ్వడానికా, ఏడవడానికా, బాధపడ్డానికా, క్రియేటివ్గా బతకడానికా అనేది ఎవడికి వాడు నిర్ణయించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు సినిమాకి వెళ్ళినావు, సినిమాకి ఎందుకు పోతున్నావు?
సినిమాకెందుకెళ్తారు? ఎంటర్‌టైన్‌మెంట్ కోసం.
సినిమా చూడడానికి.
అచ్చా!
ఎంటర్టైన్ అవుతావో కావో అది తర్వాత సంగతి.
సినిమా. ఆ! చూడ్డానికెళ్తారు. అవును.
సో థియేటర్కి వెళ్ళినావంటేనే నువ్వు సినిమా చూడడానికి పోతున్నావు.
అవును.
అట్లా భూమి మీదకి వచ్చినావంటేనే నీ పని నువ్వు చేసుకోవడానికి పుట్టినావు అంతే. ఇంకా
ఓహ్!
ఎవ్వడు లేడు నీకోసం. ఇది ఊరికే బాధలో చెప్తున్నది కాదు. నీకోసం ఎవడేం చేయకపోతే ఎంత అదృష్టం. నీకు నచ్చినట్టు చేసుకొని తినొచ్చు, నీకు నచ్చినట్టు నీ పడ బెడ్ వేసుకొని పడుకోవచ్చు, నీకు నచ్చినట్టు ఇస్త్రీ చేసుకోవచ్చు, ఇస్త్రీ చేసుకోకుండా వేసుకొని పోవచ్చు.
అవును. మరి అర్థం కాదెందుకు?
మనకి కుటుంబం వల్ల, కుటుంబం అనే డెఫినేషన్ సరిగ్గా మనకు చెప్పలేదు చిన్నప్పటి నుంచి. What is family?
హ్మ్.
ఇప్పుడు నేను ఎక్కువసేపు చెప్ ఎన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది నన్ను అడిగే ప్రశ్న అదే.
హ్మ్.
అంత బాగానే ఉంది కానీ నా కొడుకు నా మాట వినడు, ఏడు కూర్చొని ఏమన్నా బాండ్ రాసుకుని పుట్టిండా నీ మాట ఏంటా అని?
<chuckles> ఆ! యెస్.
అట్లేం లేదు కదా. అందుకని బ్లాక్మెయిల్ చేస్తారు, నువ్వు నా మాట వింటే నేను నీకు ఆశిస్తా.
అవును. హ్మ్.
అదంతా అబద్ధం. అది నువ్వు నిజంగా ప్రేమిస్తే ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నా సరే నువ్వేం చేయాలో అది చేయ వాళ్ళ కోసం.
హ్మ్. హ్మ్.
అది నీ స్వభావం కనుక. ఇప్పుడు ఒక ఇంట్లో తాగుబోతున్నాడు, ఒక ఇంట్లో ఒక స్వామీజీ ఉన్నాడు, ఒక ఇంట్లో ఒక ఎంప్లాయ్ ఉన్నాడు.
హ్మ్. ఆ! ఓకే.
ముగ్గురిళ్లలోనూ గులాబీ పూలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి.
ఆ!
తాగుబోతు ఇంట్లోనూ అది గులాబీ పూలు పూస్తుంది, స్వామీజీ ఇంట్లోనూ గులాబీ పూలు పూస్తుంది, ఎంప్లాయీ ఇంట్లోనూ గులాబీ.
అవును. <chuckles> అవును.
అట్లా గులాబీ పువ్వులా ఉండు.
అవును.
ఎవరు ఎట్లనే ఉండదు నీ చుట్టుపక్కల.
ఓహ్!
ఇప్పుడు నిన్ను తిట్టేవాళ్ళు ఉన్నారు, వంట చేసి పెట్టు. నీ స్వభావం ఇవ్వడం అయినప్పుడు మంచిగా చేసి పెట్టు, ఎంత బాగుంటుంది అసలు.
అవును.
అటు కాకుండా కండిషనల్. ఇప్పుడు చాలా గొప్ప యోగులు కానీ పుస్తకాలు కానీ మనం ఈవెన్ వేదం చదివినా ఉపనిషత్తు చదివినా ఒక్కటి తెలుస్తుంది, అన్కండిషనాలిటీలో జీవితం ఉందని.
హ్మ్. హ్మ్.
షరతులు పెట్టక ఎవరికి, నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తా, అది బిజినెస్ అయిపోలే.
అవును.
ఏ షరతులు లేకుండా నీకు సాధ్యమైంది నువ్వు చేస్తున్నావు, వాడికి సాధ్యమైంది వాడు చేస్తున్నాడు. నీకు సాధ్యమైంది అందరికీ సహాయం చేయడం, వాడికి సాధ్యమైంది దున్నపోతులాగా తిని పడుకోవడం,
<laughs> అవును.
అంతే కదా. అట్లా తీసుకుంటే లైఫ్ చాలా బాగుంది. ఇంకా నేను ఒక మాట చెప్తా, ఎవరన్నా కుటుంబ సభ్యులు నీ పక్కనున్న వాళ్ళు నీ కోసం ఏం చేయడం లేదనుకో, నువ్వు నిజంగా దేవుడికి thanks చెప్పుకోవాలి ఒకవేళ నువ్వు నమ్మితే గనక, లేదా ప్రకృతికి thanks చెప్పుకో.
హ్మ్.
ఎందుకు తెలుసా, నీవు ఎలా జీవించాలో అలా జీవించే అవకాశాన్ని వాళ్ళు ఇస్తున్నారు నీకు.
హ్మ్. ఓహ్!
వాళ్ళు ఏం సహాయం చేయడం లేదంటే they are giving you an opportunity. నీకు స్నానానికి వెళ్తుంటే నీళ్లు పెట్టడం లేదు అంటే నీకు నచ్చినట్టు నీళ్లు పెట్టుకునే అవకాశం ఇస్తున్నారు వాళ్ళు.
<laughs> ఓకే.
వాళ్ళు పెడితే ఒకసారి నీళ్ళు వేడి ఎక్కువైతాయి, ఒకసారి నీళ్ళు వేడి తక్కువైతాయి, ఏదేందో అవుతుంది. నువ్వు పెట్టుకుంటే ఎప్పుడు నీకు కరెక్ట్ ఉంటుంది అది.
<chuckles> అది దానికోసం లేజీ ఆహ్, యాక్ అంటే లేజీనెస్ ఉండాలి గదా!
సో
అదొకటుంది అందరికి.
రాజు, నీలో ఒక రాజు ఉన్నాడు, వాడిని చంపేయాలి.
హ్మ్.
సేవలు చేయించుకోవాలని ఒక చిన్న ఆలోచన ఉంటుంది మనిషికి.
హ్మ్.
ఎవరితో ఏ సేవలు చేయించుకో అయితే నువ్వు నిజంగా అలా ఉండగా నీ లైఫ్లోకి ఎవరన్నా వచ్చి ఆర్గానిక్గా పనిచేసే వాళ్ళు వస్తారు.
హ్మ్.
నువ్వు ఇట్లా కూరగాయలు తీసుకోగానే ఒకడు వచ్చి కత్తిచ్చిపోతాడు అనమాట.
ఓకే.
నువ్వు అడగలేదు వాడిని, నీ స్వభావము వాడి స్వభావం ఒకటయింది.
<chuckles> హ్మ్. హ్మ్.
అట్లా జరిగితే వెరీ గుడ్, అది జరుగుతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు నేను నిన్ను కెమెరా తీయమని చెప్పిన, ఎలా తీయాలో ఎప్పుడన్నా చెప్తానా నీకు?
హ్మ్. చెప్పలే.
ఎందుకు చెప్పను అంటే నీకు నచ్చినట్టు నువ్వు తీసుకో,
ఓకే. <chuckles>
నాకు నచ్చినట్టు నేను చేస్తున్నా.
యెస్.
ఇదొక న్యాచురల్ అండ్ ఆర్గానిక్ అగ్రిమెంట్ తప్ప ఒక కోయర్షన్ లేకపోతే బలవంతము కాదు.
హ్మ్.
అట కాకుండా ఎట తీసినావు చూపి, ఇట్లా నేను చెప్పింది నీకు, తూ అసలు నీ అమ్మ నేను మంచిగా చేస్తుంటే అంత గబ్బు చేసినావు,
<chuckles>
ఇంకంతే వస్తుంది. దానివల్ల మనం చేసే పనిని మనం ఆదిలోనే దాన్ని భంగం చేస్తాం మన పిచ్చి ఆలోచనలతోటి.
హ్మ్. అవును.
నేను చెప్తున్నా, నేను కోరుకుంటున్నా, అసలు ఎవ్వరు నాకు ఏ సహాయం చేసే చేయవద్దు. నేను ఎంత పని చేసినా నేను కోరుకుంటున్నా ఎవరు నా కోసం భోజనం కూడా వండి పెట్టవద్దు.
<chuckles>
అప్పుడు నాకు నచ్చింది వండుకొని తింటా. వండి పెట్టారనుకో ప్రసాదం,
ఓకే.
ఎంత అదృష్టం. నువ్వు ఇంటికి రాగానే నీకోసం భోజనం ఎవరో ప్రిపేర్ చేశారు, ఎవరో టీ ఇచ్చారు, దానికి పేర్లు పెట్టడం ఎంత దుశ్చర్య.
హ్మ్.
దాన్ని గౌరవంగా తిను, లేదా ఇది నాకు తినాలనిపించలేదు అంతవరకు. ఆ మాత్రం రైట్ ఉంది మనకి, ఇక్కడ మన బాడీకి సరిపడింది మనం ఎందుకు తింటాం.
హ్మ్.
సో ఒక ఆహ్లాదకరంగా జీవించే ఏమంటారు ఆపర్చునిటీ ఉన్నప్పటికీ మనం ఎందుకు మిస్ చేసుకుంటున్నామంటే జస్ట్ స్టూపిడ్ ఎక్స్పెక్టేషన్ వల్ల. ఒక వ్యక్తి ఇలా ఉండాలనుకోవడంతోనే సమస్య వచ్చింది.
హ్మ్.
ఎలా ఉన్నా ఓకే అనుకో,
హ్మ్.
అద్భుతం జరుగుతుంది. బాధ మీద తింటావా?
ఇప్పుడు తినా.
ఎప్పుడన్నా తిను,
<laughs>
మాకు సంబంధం లేదు దాంతో, తింటే చాలు.
ఓకే. యాహ్!
సో ఇప్పుడు కుటుంబం కాబట్టి కొన్ని కలిసి చేయాల్సిన పనులు ఉంటాయి, అవి కలిసి నిర్ణయం తీసుకోవాలంట నేను.
హ్మ్. అవును.
అంటే ఎగ్జాంపుల్, ఇంటిని శుభ్రంగా పెట్టడం ఒక్కడే ఒక్కడే చేస్తే అలసిపోవాల్సి వస్తుంది.
అవును.
అందుకని కిచెన్ నేను శుభ్రంగా పెడతా,
హ్మ్.
హాలు అందరం శుభ్రంగా పెడదాం, ఎవరి గదులు వాళ్ళని ఇట్లా అనుకున్నారనుకో, then there is no problem.
అవును.
So అందరూ వాడుకునే కామన్ ఏరియా అందరూ పని చేసుకొని మిగతాది ఎవరిష్టం వాళ్ళది. ఒకటి చెత్తలో ఉండాలనుకుంటాడు, వాడిని ఉండనియాలి. నువ్వు ఆ అమ్మగారికి నీట్నెస్ ఇష్టం అని వాడిని చావకూడదు ఎట్లా?
హ్మ్.
ఏదేమైనా చెప్పాలనుకున్న పాయింట్ ఒకటే, ఎవడికి ఎట్లా నచ్చిందో అట్లా బతికే అవకాశాన్ని ఇవ్వడం అనేది నా దృష్టిలో లైఫ్ అంటే. వాడు మారినప్పుడు మారుతాడు. ఇప్పుడు అమ్మకి అరవై ఏళ్ళు ఉన్నాయి, కొడుకు ముప్పై ఏళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నీట్గా సర్దుతుంది అంతా, వాడు అరవై ఏళ్ళు వచ్చినప్పుడు సర్దుతాడు.
హ్మ్. హ్మ్.
వాడు టైం ఇవ్వవా?
<chuckles> ఓకే. అంటే అలా, అలా ఆలోచించాలా? వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌ని తీసుకోవాలా?
అంతే కదా. ఇప్పుడు సమవయస్కులైతే
ఒకవేళ అమ్మకు చిన్నప్పటి నుంచి సర్దిరే అలవాటు ఉంటే,
అది ఆమె స్వభావం,
హ్మ్.
కొడుకు సర్దిరే అలవాటు లేకపోతే ఇంక అరవై ఏళ్ళు అయినా కదా, నూట అరవై ఏళ్ళు అయినా కదా.
అది వాడి స్వభావం. సి ఒకటి విషయం, చెత్త మధ్యన నువ్వు ఒకడు హాయిగా ఉంటున్నాడు, నీట్నెస్ నువ్వు హాయిగా ఉంటున్నావు.
హ్మ్. హ్మ్.
అంతెందుకు, ఇప్పుడు వ్యవసాయం చేసిన అందరికీ తెలుసు, ఒకటి చెత్తలనే పెరుగుతుంది, ఒకటి నీట్గా ఉంటే పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నువ్వు ఇప్పుడు ఆలుగడ్డ తీసుకొచ్చి నువ్వు చెత్త లేకుండా పెంచు చూద్దాం, ఎట్లా?
పెంచలేము.
దాని స్వభావం అది, ఆ చెత్తలనే పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు తామర పువ్వు తీసుకొచ్చి ఎందుకు నీళ్ళలో ఉంటావు అనవసరంగా సర్ది అవుతుంది అని ఆ గింజను తీసుకొచ్చి మంచిగా మామూలు రాదు అది.
హ్మ్. <laughs> అవును. అది బురదలోనే వస్తది.
మన స్వభావం గుర్తిస్తే సరిపోతుంది.
మట్టిలోనే వస్తది.
ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు నీట్గా ఉన్న ఇల్లు కంటే ఫంక్షనల్ ఇల్లు నచ్చుతుంది.
హ్మ్.
ఇప్పుడు మన స్టూడియో ఉందా, I really celebrate that studio.
హ్మ్.
నాకు నీట్గా ఉంటే నాకు పరమ బోరింగ్ ఉంటుంది.
హ్మ్.
నాకు ఎట్లుండాలి, ఇట్లంటే ఇది దొరకాలి, ఇట్లంటే ఇది దొరకాలి, ఇటు ఇట్లా అనుకుని ఇట్లా పడుకోవాలి. రెండోది, అందులో మురుగు కంపు ఆ చెత్త వచ్చి అట్లా కాదు, అంత ఉపయోగపడే వస్తువుల మధ్యన బతకడం నాకు నచ్చుతుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు కాకపోతే ఎప్పుడన్నా కంప్లీట్ ఒక స్టూడియో స్పేస్ వస్తుంది నా కోసం, అందులో అన్నీ ఉపయోగపడే వస్తువులు, క్రియేటివ్ వస్తువులు, ఏది ఆర్డర్లీలో లేదు, కానీ అన్నీ ఒకదానికొకటి అడ్డం లేకుండా ఉన్నాయి అట్లా.
హ్మ్.
సో ఇది ఎవరి డెఫినేషన్ వాళ్ళది లైఫ్. ఇప్పుడు నేను అనుకున్నట్టు నేనున్నట్టు మీరంతా ఉండాలనుకుంటే కష్టమైపోతుంది.
అవును. హ్మ్.
సో నీవు హాయిగా ఉండు, నీకు నచ్చినట్టు జీవిస్తూ. అయితే మన సమస్య ఎంత ఏంది, నీకు చెత్త ఇష్టం కదా అని మా అమ్మ రూమ్లోకి పోయి చెత్త వేయద్దు నేను,
హ్మ్. అవును.
అది తప్పు. మా అమ్మకి నీట్నెస్ ఇష్టం కాబట్టి ఆ ఏరియాలో నేను చెత్త వేయకూడదు, అంతే కదా. నీ ప్లేస్ నీకు, నువ్వు ఏ చెత్తని వేసుకో.
అంతే. అంతే.
మొత్తం పాత బట్టలు, మురుగు బట్టలు, తర్వాత నలిపి అక్కడ పడేసిన పేపర్లు, వాటి మధ్య నువ్వు హాయిగా ఉండగలిగితే అది నీ యోగం, అది ఉండు.
హ్మ్.
కానీ అలా ఉండడమే కరెక్ట్ అని నువ్వు వేరే వాళ్ళకి చెప్పకు.
హ్మ్.
నీకు అట్లా బాగుంది అట్లా ఉండు. ఎప్పుడో ఒకప్పుడు అనిపిస్తుంది నీట్నెస్ చేసుకోవాలని. నాకు తెలిసిన ఒక ఇద్దరు మూడు రూమ్మేట్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నెలకు ఒకసారి ఇల్లంతా క్లీన్ చేస్తారు, మళ్ళీ నెల రోజుల వరకు అసలు ముట్టుకునేది లే.
అయ్యో!
రెండోది, రోజు క్లీన్ చేసే వాళ్ళు సాధించేది ఏమి ఉండదు.
<chuckles> ఓకే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు దర్శకులు అయ్యారు, సినిమా మూవీస్ తీశారు.
దర్శకులు? ఓహ్!
ఇప్పుడు పేర్లు చెప్పను.
ఆ!
మూవీలో ఎక్సలెంట్ ఉంటుంది వాళ్ళు తీసేది, ప్రతి షాట్ చాలా క్లీన్గా ఉంటుంది.
ఎవరు మంత్లీ క్లీన్ చేసేవాళ్ళా?
వాళ్ళ మంత్లీ క్లీన్ చేసేవాళ్ళు.
డైలీ క్లీన్ అచ్చా! ఆ!
సో ఎవ్రీ షాట్ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది, కానీ వాళ్ళ ఇంట్లో పర్ఫెక్ట్ లేదు.
మూవీలో? ఆ! ఓకే. <chuckles> హ్మ్.
ఓషో ఒక మాట చెప్తారు అనమాట, ఎవరైతే నిరంతరం ఆర్డర్ పెడుతున్నారో వాళ్ళు డిసార్డర్ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆర్డర్ పెట్టి అందరిని తిడుతున్నారు, దానివల్ల ఇల్లే డిసార్డర్ అవుతుంది.
ఓహ్! అవును.
కదా.
చెప్పి విన్న తర్వాత అనిపిస్తుంది. అవును.
అట్లా కాకుండా నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నువ్వు చేసే పనిలో ఆర్డర్ క్రియేట్ చేసుకో.
ఓహ్! ఓకే.
ఇప్పుడు చెత్త పెట్టేవాడు ఎప్పుడన్నా ప్యాంటు పైన షర్ట్ కింద వేసుకుంటాడా?
<chuckles> అవును.
ఆర్డర్లోనే. కొంచెం బోలీస్ తింటాడా? సో వాని లైఫ్లోనూ ఒక ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్ నీకు నచ్చుతలేదు కాబట్టి నువ్వు అరుస్తున్నావు.
లేదు. అవును.
అదర్వైజ్ దేని ఆర్డర్ దానికి ఉంది. ఇక్కడ ఆర్డర్ లేకుండా మనిషి బతకలేడు అసలు. మనకు అనిపిస్తుంది వాడి చెత్తలో ఉన్నట్టు, లేకపోతే మనకు అనిపిస్తుంది వాడు గలీజ్గా బతుకుతున్నట్టు. వాడిలో ఒక ఆర్డర్ ఉంది, వాడు దాన్ని పట్టుకొని ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు లాస్ట్ ఒక మాట, సంగీత సామ్రాజ్యంలో చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. ఇప్పుడు జాజ్ ఉంది, లేకపోతే కర్ణాటక క్లాసికల్ ఉంది, హిందుస్థాన్ ఉంది.
హ్మ్.
మన హిందుస్థానీ క్లాసికల్ ఒకటి పిచ్చి సంగీతంలాగా అనిపిస్తుంది, ఎందుకంటే మన ఆర్డర్ వాడికి అర్థమవుతలేదు.
హ్మ్. ఓకే.
కర్ణాటక క్లాసికల్ ఒకడికి ఏంది ఇదంతా అసలు రాగాలు తీస్తారు.
ఆ! అనిపిస్తది.
అది ఒకటి జాజ్ వాడికి మస్తు నచ్చదు,
<chuckles>
అది కర్ణాటక క్లాసికల్ అంటే ఏందో ఆ పిచ్చి గంతులు అదంతా అసలు మన సాంప్రదాయం కాదంటాడు. అట్లా కాదు, దేని ఆర్డర్ దానికి ఉంది, దేని అందం దానికి ఉంది.
హ్మ్.
చూడు దేని షేప్ దానికి ఉంది.
అవును.
ఇది క్యారెట్ లాగా ఉండాలనుకుంటే ఎట్లా?
ఉండదు. <chuckles>
దీని జన్మ కొన్ని లక్షల జన్మ తీసుకుని క్యారెట్ అంత పొడుగు కాదు ఇది.
<laughs> దాని టేస్ట్ దానిది.
అట్లా నేను ఎంత ప్రయత్నం చేసినా మా అమ్మలా ఉండలేను, అందుకే నేను ఉండకూడదు. ఆమె ఎంత ట్రై చేసినా నాలా ఉండలేదు.
హ్మ్. అవును.
మనందరం కలిసి ఉందాం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉందాం, మస్తు ఉంటుంది అసలు.
అవును. అయితే ఒకరి అంటే ఎవరి ఆర్డర్ వారిది. మరి ఒకరి వల్ల ఒకరికి ఇబ్బందిగా ఫీల్ అయితరు కదా కొంతమంది.
ఇబ్బంది అసలు లేదు, ఇబ్బంది నువ్వు తీసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఇంకో రూమ్లు సపరేట్ కట్టుకున్నారు, దానికి తలుపులో పెట్టుకున్నారు, తలుపు వేసుకుని లోపల చావు, ఏ ఇబ్బంది ఉంది?
హ్మ్. అవును. అవును. హ్మ్.
దీనికి చిన్న సూత్రం, రైల్వే కంపార్ట్మెంట్లో ఉన్నట్టు అనుభూతి చెందు, ఇంట్లో లేవు నువ్వు.
హ్మ్. ఓకే.
మనం ప్రయాణికులం అనుకో, ఎవడన్నా ప్రయాణికుడు కంపార్ట్మెంట్లో లేటుగా లేస్తే మనం బుద్ధుందా నీకు, ఇంత లేటుగా లేస్తావు, హౌలముండ వాడికి తిడతావు మనం, వాడి ఇష్టం, గుడ్ మార్నింగ్ రావు గారు అంటాం అంతే.
<chuckles> అనం.
అట్లా కంపార్ట్మెంట్లో ఉన్న ప్రయాణికుల్లా చూడు అందరినీ, ఎంత బాగుంటుందో.
<chuckles> హ్మ్.
సి బాగుండడమే మన లైఫ్ అయితే ఆప్షన్ ఉంది, పీకులాడమే మన లైఫ్ అయితే దానికి బోల్డెన్ ఆప్షన్స్ ఉంది, ప్రతిదానికి పీకులాడచ్చు.
హ్మ్. బాగుండడానికి ఆప్షన్?
నువ్వు బాగుండాలనుకుంటే దానికి ఎప్పుడు ఉంది ఆప్షన్.
హ్మ్. ఏంటది?
ఇదే ఎవరు ఎట్లుంటే అట్లుండని, నీకోసం ఎవరు చేయాలనుకోకు, చేస్తే గౌరవంగా తీసుకో, తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను చేస్తున్నా, హఠాత్తుగా నేను రేపు వచ్చేసరికి రేపు కట్ చేసి పెట్టావు,
హ్మ్.
నిజానికి గొప్ప ప్రసాదం కదా అట్లా.
అది ప్రసాదం. హ్మ్.
నేను నేను కట్ చేసుకుంటాను తెలియదా, ఇట్లనే నాకు కట్ చేసేది అనకూడదు, లేదా హంబుల్గా చెప్పు.
ఓకే.
నువ్వు తింటావా?
హ్మ్.
సరే మళ్ళీ బాయ్.
ఏ
ఈరోజు బ్రేక్ఫాస్ట్.
Super breakfast.